హాయ్ ఫ్రెండ్స్, ఇంటిలోనే చాలా సులభంగా హోమ్ మేడ్ cerelac చేసుకుందాం. నేను చెప్పే విధంగా ట్రై చేయండి. Welcome to Anu foods. నేను మీ అనూష. సో ఇప్పుడు మనకు కావాల్సిన పదార్థాలు ఇవి. సో ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అది బాగా హీట్ ఎక్కిన తర్వాత మకానాని వేసుకోవాలి. అది బాగా రోస్ట్ చేసుకోవాలి. మకానా ఎందుకంటే దీనిలో B complex, vitamin I, E, K, zinc, iron ఇవి మన పిల్లలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో అది నొక్కగానే పౌడర్లా అయితే అది వేగినట్టు అన్నమాట. తర్వాత 1 కప్ మరుమరాలు వేసుకోవాలి. ఇది మన పిల్లలకి కాల్షియం, ఐరన్, B6ని ఇస్తుంది. సో నెక్స్ట్ మనం అటుకులు వేసుకోవాలి. అటుకుల్లోనూ ఇనుము, విటమిన్లు అధికంగా ఉంటాయి. ఇది చాలా తొందరగా మన పిల్లలకి కరిగి జీర్ణక్రియను పెంచుతుంది, ఆకలి కూడా వేస్తుంది. ఇది కూడా రోస్ట్ అయిన తర్వాత పక్కకు తీసుకొని అదే పెనంలో 1 స్పూన్ అవిసె గింజలు. అవిసె గింజల్లో ఒమేగా 3 ఉంటుంది. అదే 2 స్పూన్ నువ్వులు. నువ్వుల్లో విటమిన్ B, B3, iron ఉంటుంది. తర్వాత కొన్ని ఒక 5-6 జీడిపప్పు. దీనిలో విటమిన్ K, B3, E ఉంటుంది. అలాగే బాదం. బాదం ఒక 4-5 గింజలు సరిపోతాయి. దీనిలో కాల్షియం, మెగ్నీషియం, విటమిన్ E ఉంటుంది. ఇది మన పిల్లలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఇంట్లోనే చాలా సులభంగా హోమ్ మేడ్ cerelac తయారు చేయడం అర్థమైంది కదా. సో దీన్ని మిక్సీ పట్టుకుంటే బయట దొరికే cerelac చాలా మెత్తగా ఉంటుంది. బయట దొరికే cerelac చాలా మెత్తగా ఉంటుంది. సో ఇది మనం బయట దొరికే cerelac లాగా వేడి నీటిలో కలిపి పెట్టేయచ్చు. సో ఇది కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి దీనిలో బెల్లం లేదా ఖర్జూరం వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching.